మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో కూడి వచ్చిన నా ప్రియులందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తానండి. మనం బైబిల్ నుంచి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. భౌతిక రక్షణ ముఖ్యమా, ఆత్మరక్షణ ముఖ్యమా? అసలు రక్షణ అంటే ఏంటి? రక్షణ అంటే రోమాపత్రిక 10వ అధ్యాయం 9వ వచనం మాట్లాడుతుంది. యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు ఆయనను మృతుల్లో నుండి లేపెనని నీ హృదయమందు విశ్వసించి నువ్వు రక్షించబడతావు అని చెప్పాడు. ఇది రక్షణ అంటే అర్థం. అయితే ఒక చిన్న పదాన్ని తీసుకుని తన ద్వారా అనే మాట మనం బైబిల్ ఎలా ఉండాలంటే ఒక్కొక్క వర్డ్ని జాగ్రత్త చూడాలి. ఒక అక్షరం ముత్యంలాగా నేను చూస్తాను. వర్డ్ని మనం గమనించాలండి. అది ఐగుప్తులో మంచి యవనంలో ఉన్నాడు ఎవరు? మోషే గారు. ప్యాలెస్లో పెంచింది అక్కడ ఫరో రాజు కుమార్తె పెంచుకుంది. ఎవరినండి? మోషేని. చిన్నప్పటి నుంచే పెంచుతుంది. పాలు ఉంటే వాళ్ళ అమ్మని పిలుచుకొచ్చింది. మొత్తానికి ఆ యొక్క మోషే యొక్క అక్కగారు తీసుకొచ్చారు మిరియాము. ఆమె పాలిచ్చి పెంచింది. కానీ పెరిగిందంతా ప్యాలెస్లో పెరిగాడు. 40 ఏళ్ళు వచ్చేటప్పటికి బయటకు వస్తాడు. తన ప్రజలు సఫర్ అవుతుంటే చూసి ఒక ఐగుప్తుడు ఒక ఇశ్రాయేలు కొట్లాడుతున్నప్పుడు ఒకరిని కొట్టి చంపేసి ఇసుకలో పాతి పెట్టేస్తాడు. రెండోసారి మళ్ళీ ఈసారి ఇద్దరు ఇజ్రాయెల్ కొట్లాడుకుంటున్నప్పుడు ఒకరిని కొట్టి ఇంకొకరిని రక్షించాలని ట్రై చేశాడు. నిన్న వాడిని కొట్టినట్టు నన్ను కొట్టి చంపుదాం అనుకున్నావా అని అంటాడనమాట ఆ ఇజ్రాయేలుడు. ఆ మాటకి భయపడిపోతాడు. ఇక్కడ ఏం వాక్యం ఉందంటే అపోస్తుల కార్యక్రమం 7వ అధ్యాయం 25 వచనం నుండి 109 పేజీలో ఉంటుంది. ఇక్కడ చక్కటి మాట రాశాడు. అక్కడ 25వ వచనం, 7వ అధ్యాయం 25వ వచనం. ఒక గుర్తుపెట్టుకు ఒక వర్డ్ తన ద్వారా. 7:25 మాట్లాడుతుంది అపోస్తుల కార్యములు. తన ద్వారా తన సహోదరులకు దేవుడు రక్షణ కలుగు చేయుచున్న సంగతిని వారు గ్రహించరని అతడు తలంచెను, కానీ వారు గ్రహింపరైరి. బా, తన ద్వారా అంటే ఒక్కొక్కరిని కూడా కొట్టి చంపుదాం అనుకున్నాడు. బలం ఉంది కదా, బాగా బలంగా ఉన్నాడు, అన్ని విద్యలు ఆరితేరాడు, బాగా బలంగా ఉన్నాడు అతను, మంచి ఆరోగ్యంగా ఉన్నాడు, బలంగా ఉన్నాడు, శక్తిమంతుడు, బలమైనటువంటి వాడు. కాబట్టి కొట్టి చంపేద్దాం అనుకుంటే భౌతికంగా చంపేద్దాం అనుకున్నాడు అందరినీ అయిపోతుంది. కానీ ఆ మాట ఎంత బాగా గమనించాల. తన ద్వారా తన ప్రజలకు దేవుడు రక్షణ కలిగే చేస్తున్న సంగతిని వారు గ్రహించరని తలంచారు, కానీ వారు గ్రహింపలేరని బాధపడ్డాడు. అప్పుడు దీనికి ఆన్సర్ దేవుడు చెప్తున్నాడు. ప్రభు ఏమన్నా అంటే దేవుడు, మోషే నీ ద్వారా రక్షణ అయితే నేను నా కొడుకుని పంపాల్సిన అవసరం ఏంటి? యేసుక్రీస్తు వారి భూమి మీదకి రావటం ఎందుకు? నువ్వే రక్షించుకుంటే అన్న దానికి అర్థవంతంగా అది ఎక్కడ రాశాడండి? హెబ్రీ పత్రిక 7వ అధ్యాయం 25 రాస్తాడు. అంటే ఒకే రిఫరెన్స్ గమనించాలి. 7:25 అపోస్తల కార్యంలో రాసింది ఏంటంటే, తన ద్వారా రక్షణ అనుకున్నాడు ఎవరు? మోషే. మోషే అలా కాదని చెప్పి ఎవరన్నాడు మళ్ళీ? హెబ్రీ పత్రిక 7:25, 204 పేజీలు ఉంటుంది. అక్కడ ఒక వండర్ఫుల్ వర్స్ అనమాట. అక్కడ ఏమంటాడు చూడండి. అక్కడ ఈయన అంటే యేసుక్రీస్తు వారు, ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చి వారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించున్నాడు గనుక వారిని సంపూర్ణంగా రక్షించకు శక్తిమంతుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, అక్కడ చిన్న వాడే తన ద్వారా. ఇందాక ఏమని రాశాడు? తన ద్వారా. ఎక్కడ? అపోస్తల కార్యాలు 7:25 అండి. ఇది 7:25. అంటే ఎంత బ్యూటిఫుల్ డిజిటల్ కోడ్ మీరు గ్రహించాలి. 7:25 ఏం మాట్లాడుతుంది అపోస్తల కార్యాల్లో? తన ద్వారా తన ప్రజలకు దేవుడు రక్షణ కలుగజేయుచున్న సంగతిని గ్రహించరని తలంచను కాని వారు గ్రహింపలేరు అని రాశాడు. ఆ తన ద్వారా తాళం చెవి, ఇది నేర్చుకోవాల్సింది. మళ్ళీ ఏమన్నాడు? హెబ్రీ పత్రిక రాసినప్పుడు పౌలు గారు రాశాడు కదండి, ఇది పౌలు గారు రాస్తున్నాడు, అదేమో లూకా గారు రాశారు. ఈయనేమంటాడు? ఈయన అంటే యేసుక్రీస్తు వారు తన ద్వారా దేవుని యొద్దకు వచ్చి వారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించున్నాడు కనుక వారిని సంపూర్ణంగా రక్షించకు శక్తిమంతుడై ఉన్నాడు అంటాడు. అంటే పూర్ణ రక్షణ ఎవరి ద్వారా? యేసుక్రీస్తు ద్వారా పూర్ణ రక్షణ అవుతుంది. కానీ మనుషులు రక్షిస్తే అది రక్షణ కాదు, భౌతిక రక్షణ రక్షణ కాదండి, ఆత్మరక్షణ ముఖ్యం. నరకానికి అయిపోయిన తర్వాత ఆత్మ రక్షించబడిపోతే అగ్ని ఆరదు, పురుగు చావదు. కాబట్టి ఈ రెండు వాక్యాల యొక్క ఎంత లింకప్ చేశాడు చూడండి. అధ్యాయం మారదు, వచనం మారదు. 7:25 అపోస్తల కార్యాలు మోషే భౌతికంగా రక్షణ ట్రై చేశాడు, కుదరలాది. కానీ ఆత్మరక్షణ ఎక్కడ రాశాడు? యేసుక్రీస్తు వారి తప్ప వేరే రక్షణ లేదని చెప్పడానికి మంచి చక్కటి ఎగ్జాంపుల్ మీరు గమనించాలి. డిజిటల్ కోడ్ అండి ఇది, నేర్చుకోవడం చాలా ఈజీ. దీని ద్వారా మనం రక్షించబడకపోతే ఇంకా రక్షించబడ్డావా మేము సముద్రం ప్రశ్నిస్తున్నాను. ఇంకా రక్షించబడకపోతే నేడే అనుకూల సమయం అని చెప్పి బైబిల్ చెప్తుంది. రక్షించబడండి, ఆయన నామంలో మీరు బాప్తిజం తీసుకోండి, మారు మనసు పొందండి, రక్షించబడండి. మిమ్మల్ని మీ కుటుంబం దేవుడు సమృద్ధిగా దీవించుగాక. Thank you very much. God bless you.